ప్రస్తుతం మార్కెట్లో దొరికే సాధారణమైన టార్పలిన్ ఫిల్లర్స్ ని ఉపయోగించి తయారించబడి ఉంటుంది. దానివల్ల ఫిల్లర్స్ ఉపయోగిస్తే ఇలాగా ట్రాన్స్పరెంట్ కనిపించదు, మీకు మందంగా కనిపిస్తుంది. చూడడానికి ఇదే దృఢంగా ఉంది అని అనిపిస్తుంది. మీకు మంచి ఉదాహరణ చెప్తాను. మనకు ఎలాగైతే ఇంటి వద్ద అమ్మడానికి వచ్చిన బిందెలు ఉంటాయో అవి పాత బిందెల్ని కరిగించి కొత్త బిందెలు తయారు చేస్తారు. చూడ్డానికి దృఢంగా కనిపిస్తాయి, కానీ ఒకసారి చేయి జారినా బిందె పగిలిపోతుంది. అదే మీకు నైలాన్ క్వాలిటీ అని బిందెలు కూడా లభిస్తాయి. అవి చూడ్డానికి పల్చగా కనిపిస్తాయి, మరి ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి. కానీ అవి కింద పడినా చేయి జారినా పగిలిపోదు, అణిగిపోతుంది కానీ పగిలిపోదు. మన జ్యోతిర్ కంపెనీ వాళ్ళు తయారించిన టార్పలిన్ వర్జిన్ హెచ్డిపితో తయారించింది.
జ్యోతిర్వారి తార్ శక్తి అత్యంత దృఢమైన టార్పలిన్. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.